వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటే ప్రభుత్వానికి భయమేస్తుందా? ప్రజాస్వామ్యంలో పర్యటన చేసుకునే హక్కు కూడా లేదా? తమ నేతలను పరామర్శించుకునేందుకు కూడా ఆంక్షలు విధిస్తారా? జగన్ పర్యటనపై ఎందుకిన్ని ఆంక్షలు? ప్రభుత్వం మనిచే కొంది జగన్ పైకి లేస్తున్నారన్నది సత్యం. దీనికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనపై అనేక ఆంక్షలు విధిస్తున్నారని వైసీపీ ఆరోపిస్తోంది. ఎందుకు ఈ ఆంక్షలు? ఏమిటా ఆంక్షలు? ఓసారి పరిశీలిద్దాం. ఈ నెల ముప్పై ఒకటిన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు రానున్నారు. గత రెండు నెలలుగా నెల్లూరు సెంట్రల్ జైల్లో పదిహేడు కేసుల్లో రిమాండ్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని, ఇటీవల కాలంలో అల్లరి మూకల దాడిలో దెబ్బతిన్న మరో మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కుటుంబాలను పరామర్శించేందుకు జగన్ రానున్నారు. ఈ రాక సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తమ నేతను చూసేందుకు భారీ సంఖ్యలో వైసీపీ శ్రేణులు హాజరు కానున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గాల్లో చాప కింద నీరులా సాగుతున్నాయి. జగన్ బయటకు వస్తే జనసంద్రంగా మారుతుంది. ఈ తరుణంలో జగన్ ప్రజాదరణను కట్టడి చేసే పనులు పోలీసులను అడ్డం పెట్టి ప్రభుత్వం అనేక ఆంక్షలు విధించింది. జగన్ పర్యటన ఏర్పాటులో మొత్తం పర్యవేక్షిస్తున్న ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని టార్గెట్ చేసింది. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులంతా జనాన్ని కట్టడి చేసే పనిలోనే ఉన్నాయి. జగన్ పర్యటన సందర్భంగా అభిమానులకు అనుమతి లేదంటూ ఈ నోటీసుల సారాంశం. జగన్తో పాటు నెల్లూరు సెంట్రల్ జైలు వద్దకు కేవలం మూడు కార్లకు మాత్రమే అనుమతి అని ఈ నోటీసుల ద్వారా తెలిపారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో జగన్ ములాఖాత్ అయ్యేందుకు వస్తున్న సందర్భంగా జగన్తో పాటు కేవలం పదిహేను మంది మాత్రమే జైలు దగ్గరకు రావాలని నోటీసుల్లో పేర్కొన్నట్టు చంద్రశేఖర్ రెడ్డి అంటున్నారు. జగన్ రోడ్డు మార్గాన మరో మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నివాసానికి చేరుకునేటప్పుడు జనం గుమికూడకూడదని నోటీసుల్లో తెలిపారు. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నివాసం దగ్గర ఎవరూ ఉండకూడదని, జగన్ మాత్రమే ప్రసన్నకుమార్ రెడ్డి నివాసానికి వెళ్లి పరామర్శిస్తారని ఈ ఆంక్షల సందర్భంగా తెలిపారు. అయినా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జగన్ కోసం ఎందాకైనా సిద్ధమయ్యేవారు వేల సంఖ్యలో ఉన్నారన్నది జగద్వితీయమైన సత్యం. జగన్ రాకను ప్రకటించినప్పుడే ఉమ్మడి నెల్లూరు జిల్లా నలుమూలల నుంచి వైసీపీ అధినేతను చూసుకునేందుకు భారీగా జనం తరలి రానున్నారు. దీన్ని పసిగట్టిన నిఘా విభాగాలు జగన్ వస్తే కట్టడి చేసేందుకు, అభిమానులను అడ్డుకునేందుకు ఎవరైనా జనాన్ని సమీకరిస్తే వారి పేర్లు ఇరవై ఐదు మందికి ఒకరు చొప్పున తమకు ఇవ్వాలంటూ చంద్రశేఖర్ రెడ్డికి ఇచ్చిన నోటీసుల్లో పేర్కొన్నారు. దీంతో పాటు ఎవరైనా కారులో ప్రయాణించి జగన్ పర్యటనలో పాల్గొంటే కారుకు సంబంధించిన లైసెన్సులు, డ్రైవర్ లైసెన్స్ తదితర కారు నెంబర్లు తమకు ఇవ్వాలంటూ పోలీసుల నోటీసులు జారీ చేశారు. ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా జగన్ పర్యటన సందర్భంగా ఇలాంటి ఆంక్షలు విధిస్తూనే ఉన్నారు. జనం మాత్రం జగన్ కోసం పోటెత్తుతున్నారు. జగన్ పర్యటనలు జనసంద్రంగా మారుతున్నాయి. ఈ నెల ముప్పై ఒకటిన జగన్ పర్యటన సందర్భంగా భారీ జనసందోహం నెల్లూరుకు చేరుకోనుంది. ఈ జనసందోహాన్ని పోలీసులు కట్టడి చేస్తారా? జగన్ పర్యటన విజయవంతం అవుతుందా? వేచి చూడాల్సిందే.